దేవుడు మరి అర్ధనము మాట్లాడుతుంటాడు, అర్ధనము మాట్లాడాడు దేవుడు. కానీ నాకు చదువు లేదు, సాము లేదు, విద్య లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, జ్ఞాపశక్తి లేదు, మూరుగురాల్ని నాకు. మరి నాకు దేవుడు అలా మాట్లాడుతున్నాడు. నా దగ్గరకు వచ్చేసాడు. నాకు బాగానే పోయినా నా కాళ్ళ కాడ కుర్చీలు వేసుకొని బైబిల్ చదివాడు. బైబిల్ చదువు, నాకు బైబిల్ అమ్మ నాలుగు అధ్యాయాలు చదివాను, ఎంతమ్మా బైబిల్ అని ఇచ్చాడు అనమాట. ఒకసారి పదకొండు గంటలు అయింది. శుక్రవారం ఉపవాసం ఉండేదాన్ని, పూర్తి ఉండిపోయేదాన్ని. శుక్రవారం ఉపవాసం ఉంటే మంచం మీద పడుకున్నాను. మంచం మీద పడుకుంది, నా పక్కన దేవుడు నా మంచం కాడ నిలబడిపోయినాడు. అలాగొచ్చు అమ్మో దేవుడు వచ్చాడని లేచిపోయాను అనమాట. ఆకాశం నన్ను తారలు చూపిస్తున్నాడు దేవుడు. నీలం ఏ ఎర్ర ఏ పసుపు అలా చక్రం తిరిగిన తిరుగుతున్నాయి తారులు. అతను వెళ్ళిపోనాడు, కానీ అక్కడ పుట్టించేసి వెళ్ళిపోయాడు. దేవా మరి నాకు మేడల మిద్దెలు అన్నీ ఇచ్చావు, మరి నాకు నాకు పర్లోక రాజ్యాన్ని చిన్న పాకైనా ఇస్తావా? పారం పారం చేసుకొని అందుకేనంతే నువ్వు పాక అడుగుతావా? ఆ లేట్ అయిందంటే అంతస్తు అంతం చూపించాడు దేవుడు. కడుతున్నాడు ఇల్లు. ఈ ఇల్లు మనకు శాశ్వతం కాదు, పరలోక రాజ్యాన్ని ఉన్న ఇల్లు. అంతస్తు మీద అంతం చూపిస్తుండు. ప్రార్థించుకునేందుకు ఒక్కొక్క రూము ఇవన్నీ చూపించాడు దేవుడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బట్టి అందరికీ వందనాలండి.
చూతాను చూతున్నాను
మరి యొక్క సాక్ష్యం ద్వారా మేము ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. దాన్ని బట్టి దేవుని నామానికి వందనాలు. దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు అండి. దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా మాట్లాడే దేవుడు. ముఖ్యంగా చదువులేని వారిని కూడా దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు. మన ముందు ఎస్తేరమ్మ గారు ఉన్నారు, మా బాపగారు అవుతారనమాట. దేవుడు తనతో దర్శనాల ద్వారా మాట్లాడేవాడండి. ఎందుకంటే ఆవిడకి చదువు లేదు కాబట్టి దేవుడు ప్రతి విషయాన్ని కూడా ఆవిడకి దర్శనం ద్వారా మాట్లాడుతూ ఎన్ని విషయాలు దేవుడు ఆమెకు తెలియజేశాడు. మరి తన జీ జీవితంలో దేవుడు చేసిన మేలుల గురించి, దేవుడు చేసిన కార్యాలు, తను ఎలా దేవుణ్ణి నమ్ముకుందో తదితర విషయాలు ఈ సాక్ష్యం ద్వారా మనం విందాం. Praise lord.
చేయలేడండి. మరి నేను దేవుడిని నమ్మానంతే. మరి నాకు అసలు దేవుడు అంటే నాకు తెలీదు, కానీ దేవుడి నమ్మకం ఉంది నాకు. దేవుడు కనిపించాడు, దేవుడు దర్శనాలు ఇచ్చాడు. కానీ కానీ నమ్మే నమ్మలేదు. నమ్మకపోతే మరి ఆఖరి నాకు నాకు ఒంట్లో బాగలేకపోతే అప్పుడు దేవుడు నాకు కనిపించాడు. ఒంట్లో బాగానే ఉండి కనిపిస్తే అప్పుడు నేను దేవుడు నేను మా అమ్మని తీసి మా అమ్మ దేవుడిని నమ్మింది. దేవుడిని నమ్మితే మా అమ్మని తీసుకొని వచ్చాను. మా అమ్మని తీసుకొచ్చాను. మా నాకు నాలుగు రోజులు ప్రార్థన చేసింది. నాలుగు రోజులు ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళిపోయింది, టౌన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నాకు మా అమ్మ ఫోన్ చేసింది, నువ్వు నచ్చని పొందితే నీతో నలుగురు పొందుతారని చెప్పింది. సరే నేను వచ్చేస్తానని అంతను అన్నాను. వచ్చేస్తాను అనబోతే అప్పటికు మరి నేను ఆ రాత్రి దర్శనం వచ్చింది.
నేను దేవుడిని నమ్మలేదు. ఇంకా తెల్లవారితే వెళ్తాను. ఆ రాత్రి దర్శనం వచ్చింది. దర్శనం వస్తే నాకు తెల్ల ఆకుపచ్చ పట్టు చీర, ఆకుపచ్చ పట్టు జాకెట్ నాకు ఇచ్చారు కట్టుకోమని. కట్టుకోమని ఇస్తే రాత్రి కట్టుకోమని దర్శనం వచ్చిన తర్వాత ఒక అతను టేబుల్ వేసుకొని ఎండలోనే ఉన్నాడు. ఒక ఎండలో నుంచి ఎండలోని కూర్చున్నాడు అతను. నాకన్నా ముందు ఒక ఆవిడ ఓదిస్తుంది రాయమని, రాయలేదు. కాగితం రాయమని, పేరు రాయమని, రాయలేదు. రాకపోతే అప్పుడు నేను వెళ్ళాను కాగితం పట్టుకోను. దర్శనం నేను వెళ్ళాను. వెళ్ళబోతే అడుగు నాకు దర్శనం, నాకు కాగితం పేరు రాసేశారు. పేరు రాసి ఏమండి మరి ఆవిడకి ఎందుకు రాయలేదు పేరు అంటే, నేను వెనకొచ్చాను కదా మరి ఆవిడ ముందు రా వచ్చింది రాయండి అంటే, లేదు రాయమ్మా ఆవిడలో ఫాల్ట్ ఉంది నీకు తెలియదని అనేసి దే అతను అన్నాడు. పేరు రాసేసుకున్నాడు, నాకు కాగితం ఇచ్చేసాడు. ఇచ్చేపోతే అడుగు మరి అదే దర్శనం అది. అప్పుడు తెల్లవారనేసి అప్పుడు వచ్చిందే సముద్రం వెళ్ళాము, టౌన్ వెళ్ళాము. మా ఆయన నేను వెళ్ళాము. ఆ సముద్రంలోకి తీసుకెళ్ళారు పాస్టర్ గారిని. ఆ సముద్రంలోకి తీసుకెళ్ళి నాతో నలుగురు వస్తున్నారు. వీళ్ళందరూ జాలార్లు అన్నారు, అక్కడ గొయ్యి ఉన్నది అటు వెళ్ళకండి ఇంకా ముందుకు వెళ్ళిపోయండి అంతే. నేను పాస్టర్ గారు అక్కడికే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిలబడ్డాడు. ఇక్కడ తీసేసుకుందామని తీసుకొని వాళ్ళు తీసుకున్నారు ముందు. ఆ తర్వాత అందరి తర్వాత నేను ఆకారం వెళ్ళాను. ఆకారం వెళ్ళబోతే అడుగు వాళ్ళు గోతులు ఉన్నారు అన్నారు. కానీ నాకు తెల్లటి భూమి కనిపిస్తుంది సముద్రంలోను, తెల్లటి భూమి నాకు కనిపిస్తుంది. ఇదేంటి నేను అనుకున్నాను, ఏ గొయ్యి ఉన్నది అన్నారు, తెల్లటి భూమి కనిపిస్తుంది సముద్రంలో నేను చెప్పాను అనుకున్నాను. ఆత్మలోను బాప్తీసం తీసేసుకొని ఇంటికి వచ్చాము. ప్రార్థనలు వచ్చిన తర్వాత ఉపవాసాలు ఉన్నాము కదా, అప్పుడు వెళ్ళి కొంచెం అన్నం తినేసి అప్పుడు నేను కైలాసపురం వచ్చేసాను. కైలాసపురం రాబోతాడుకు మరి ఇంకా రచ్చన అయితే తీసుకున్నాను. కానీ తీసుకున్న వారం రోజులాడే మరి ఇంటి మీద పెద్ద పాము ట్యాండ్కి చుట్టేసి ఉన్నది. ట్యాండ్కి చుట్టేస్తే ఆ రాత్రి మా బాబు వాళ్ళు ఆయన సినిమాకి వెళ్ళారు, శ్రీకాంత్ సార్ సినిమాకి వెళ్ళారు. రాత్రి వచ్చి అమ్మ అమ్మ పాము ఉంది కిందకి వచ్చి అండి అని అంటే రాలేదు. మా ఆయన వద్దనేసాడు, ఇక్కడే ఉండి ఏమి చెయ్యదు మంది మనల్ని అనేసి అన్నాడు. అలాగే పడుకున్నాము. తెల్లవారి మరి చీకటితోనే ఇంటి మీద పడ్డది పాము. ఒక అతను చంపేశాడు. చంపేసి పారేసినాడు. చాలా పెద్ద పాము అన్నమాట. పారేశాడు. అన్ని కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీని దేవుడు అంటున్నాడు, యాక్సిడెంట్ అవుతుంది యాక్సిడెంట్ అవుతుంది అని అంటున్నాడు దేవుడు. ఏటో ఎవరికి అవుతుందో ఎవరికి ఏదో దేవుడా పేవాని అనుకోను. అప్పుడు బిడ్డలకు చెప్పాను, బాబు యాక్సిడెంట్ అవుతుంది అని దేవుడు చెప్తున్నాడు, కొంచెం భద్రంగా నడండి అని చెప్పాను చెప్పాను. అయినా మరి నా మాట ఏం నచ్చిపెట్టుకోలేదు. అయిపోయింది ఆయన నాలుగు ఐదు రోజులు పోయింది. నిజంగా యాక్సిడెంట్ అయింది. బాబుకు కాలు ఇరిగిపోయింది. మా చిన్న బాబుకు కాలు ఇరిగిపోయి పెద్ద ఆసుపత్రిలో అడిచేసి ఎక్కడో అక్కడో వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతాడు మా అల్లుడు వచ్చి అంతే అప్పుడు మాకు ఫోన్ చేశాడు, ఇలాగ యాక్సిడెంట్ అయింది, ఎవరు మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయినారు, ఆసుపత్రిలో ఒక్కడే ఉన్నాడు అని చెప్పని చెప్పారు. వెళ్ళిపోతాడు వెళ్ళాను. వెళ్ళిపోతాడు ఒక్కడే ఉన్నాడు, మంచిని తీసుకెళ్ళిపోతామని తెచ్చారు కాదు. అప్పుడు రెండు వేల రూపాయలు డాక్టర్ కట్టేసి ఈనాడు ఆసుపత్రిలో చేర్చాం. చేరబోతే అప్పుడు మరి అక్కడ రోజు ఆరు మూడు రోజుల ఆపరేషన్ చేశారు. పెద్ద రాడ్ వేశారు.
రాడ్డు అయిపోతే అప్పటికు మా బాబు పెద్ద బాబు ఉండేవాడు, చిన్న బాబు దగ్గరే. మేము ఇంటికాడ ఉన్నాము. తెల్లారి రెండో రోజును అప్పుడు అంతే టిఫిన్ పట్టుకొని వెళ్ళాం. భర్త భార్య టిఫిన్ పట్టుకొని వెళ్ళిపోతాడుకు పెద్ద బాబు అన్నాడే, పెద్ద నాయన అమ్మ తెల్లవార్లు కూడా బాధ నిద్రనేదో చాలా బాధపడిపోయాడు. నర్సులు ఫోన్ చేసినా రాలేదు, డాక్టర్లు ఫోన్ చేసినా రాలేదు, డాక్టరే మరి చాలా బాధగా ఉన్నదని చెప్పాను అన్నాడు. ఆ బాధ అనుభూతి అప్పుడు అప్పటికైనా అంట్లు బాగానే కిందన కూర్చుడు పోనాను. ఆ దేవుడు మాట్లాడుతున్నావు, కళ్ళు మీకు కళ్ళు మీకు కళ్ళు మీకు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఏటి పేపా నాయనా, మరి అందరూ ఫోన్ చేసినా డాక్టర్ రాలేదు, బిడ్డలు ఫోన్ చేసినా డాక్టర్ రాలేదంట. మరి బాధతో నేటిపోయాను అంతేనప్పుడు డాక్టర్ని తీసుకొచ్చు పెన్న అది దేవుడు ఎలా చూపించాడు అనమాట, ఎలా కొయ్యించామని దా దేవుడు తీసుకొచ్చి చూపించబోతాడు. అప్పుడు నిజంగానే నేను ఒకటే అన్నాను, నువ్వు పావు గంటలో నువ్వు డాక్టర్ని తీసుకురావాలి పేవా, అది కలకో అది నిజమే కూర్చొని మాట్లాడుతున్నాను, తీసుకురావాలి పేవా, మరి వీళ్ళందరూ ఫోన్ చేసిన డాక్టర్ రాలేదు, మరి నువ్వే తీసుకురావాలి పేవా అని అన్నాడు. దేవుడు ఏ ప్రకారంగా అయితే చెప్పాడు ఆ ప్రకారంగా డాక్టర్ వచ్చి కోసేశాడు. అప్పుడు నా బాబు కాలు కొంచెం బాధ తగ్గింది. లేకపోతే ఆడుకో వారం రోజులు ఉన్నాడు, వారం రోజులు ఉండిపోతే ఆడికి ఇంటికి తీసుకొచ్చాం. ఇంటికి తీసుకోపోతే ఆడుకో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఇంటి చుట్టూ కంచేసిన దోతలు గాయన కాపులు పెట్టాను, అది కాలు కాదు, గాయన కాపులు పెట్టాను, నువ్వు గుడికి వెళ్ళి అన్నాడు. గుడికి వెళ్ళి కాలు బాగానేదని ఉండిపోయాను. అప్పుడు నేను అన్నాను, బాబు దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు, మరి గుడికి వెళ్ళమంటున్నాడు, నువ్వు ఒక్కడ ఉంటావా అని అంటే ఉంటాను వెళ్ళిపోయామా అన్నాడు. వెళ్ళిపోతే నేను గుడికి వెళ్ళిపోయాను. అలాగే మరి కొన్ని రోజులు పోయిన తర్వాత నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ సంఘంలోనే తండ్రి కుమారుడి పరిశుద్ధాత్మ దేవుళ్ళి తెల్లటి దిరేసన్లు వేసుకొని మరి ఇన్ని బైబిల్ పెట్టుకోను, సంఘంలో నిన్ను బైబిల్ పెట్టుకొని బైబిల్ తెల్లవారిందాకా చదువుకోను దేవుళ్ళు ఉన్నారు ఇద్దరేని. మరి దేవుళ్ళు ఇద్దరు ఉన్నారు, అమ్మో దేవుళ్ళు ఉన్నారని నేను బయటకు వచ్చేసాను. వాళ్ళు చూసి మరి దేవుడు వాళ్ళకి చూపించాడు. నిజంగానే మరి తెల్లవార్లు కానీ ప్రతి సంఘంలోని కూడా కూడా దేవుడు ఉంటాడు, ప్రతి మందిరంలోనూ దేవుడు ఉంటాడు. మీలైతే నాయన సేవకులైతే సేవకురాళ్ళు అయితే దేవుడి బిడ్డలైతే బైబిల్ చదవరు, కానీ దేవుడు రోజు బైబిల్ చదువుకునే ఉంటాడు. తెల్లవారు ఐదు గంటలకు వెళ్ళిపోతాడు దేవుడు. నాకు తెలుసు దేవుడు ఆ ప్రకారంగా నాకు చూపించాడు. ఎన్నిసార్లు, ఒకసారి కాదు ప్రతిసారి చూపించాడు దేవుడు. మరి అలాగే దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఒకసారి అయితే మరి దేవుడు మరి అర్ధనము మాట్లాడుతుంటాడు, అర్ధనము మాట్లాడాడు దేవుడు. కానీ నాకు చదువు లేదు, సాము లేదు, ఇజ్జనేది, బుజ్జనేది, జ్ఞానం లేదు, జ్ఞాపశక్తి లేదు, మూరుగురాళ్ళు నాకు. మరి నాకు దేవుడు అలా మాట్లాడుతున్నాడు, అర్ధనము మాట్లాడాడు దేవుడు. మరి అలాగే ఒకనాడు అయితే అది దర్శనం. ఒకనాడు అయితే అప్పుడు దేవుడి నేను మూడు అంతస్తు మీద ఉన్నాను. మా అమ్మ మా అత్తగారి కింద వెళ్ళి అడిచి వెళ్ళిపోతున్నారు. ఆ మీద ఆకాశం మీద వెళ్ళి చేమంతి పువ్వులు దండలు కింద బుట్టు మీద బుట్టు ఉంటుంది కదా, ఆ మీద నుంచి ఆకాశం నుంచి దిగుతున్నాడు దేవుడు. దేవుడు అనుకోనేది పువ్వులు అతను అనుకున్నాను. కిందకి దిగుతుండే, అయ్యో ఇతను పడిపోతాడు కాసి ఏటి అలా దిగిపోతున్నాడు, ఏటి వచ్చినేది ఏటినేది అలా దిగిపోతున్నాడే అని చెప్పి నేను కిందకు వచ్చేసాను. కిందకు వచ్చి నా ముందుకు అంటున్నాడు దేవుడు వచ్చి, అమ్మ నేను దేవుడిని అని ఎవరికి చెప్పొద్దు, నేను ఇప్పుడే వస్తాను, ఇప్పుడే నువ్వు ఇక్కడ ఉండమ్మా అనుకొని వెళ్ళిపోండి. ఎంతో దారం వెళ్ళిపోతే ఆవిడకు ఆకాశం నన్ను తారలు చూపిస్తున్నాడు దేవుడు. నీలం ఏ ఎర్ర ఏ పసుపు అలా చక్రం తిరిగిన తిరుగుతున్నాయి తారులు. అతను వెళ్ళిపోనాడు కానీ అక్కడ పుట్టించేసి వెళ్ళిపోండి. ఇదేంటి దేవుడు తారులు చూపిస్తుండే, ఏంటి వస్తానన్నాడు, నన్ను ఇక్కడ ఉండమన్నాడే, దేవుడు ఇంకా రాలేదని చెప్పి నేను అనుకుంటున్నాను. అనుకోబోతాడుకు నాకు తెలివి వచ్చేసింది. తెలివి రాబోతేపటికి మరి అక్కడ చూపించాడు దేవుడికి వందనాలు. మరి ఇంకా ఏటయిందంటే మరి రాయిపోతే అప్పటికు అప్పుడు వచ్చాడు ఒకసారి ఏటయిందంటే అప్పుడు మర్చిపోతాను. మా తండ్రి మా బాబు ఇంకో ఆవిడ్ని మా బాబు తగలగట్టారు ఒక పిల్లని. తగలబెట్టబోతే అప్పటికు నాకు బాగా చాలా బాధ అనిపించాలి, మంచోళ్ళు కాదు. నాకేటి బాబు ఎలాంటి పిల్లలు ఇలాంటి పిల్లని తగలగెట్టారు తండ్రి, ఏటి తండ్రి ఏడు చేయమంటామని అంతే దేవుడు అంటున్నాడు, అమ్మ నీ ఇంటికి ఇలా అయింది అయి కాదు, నీ ఇంటికి ఇలా అయింది అయి కాదు అని రెండు సార్లు చెప్పాడు దేవుడు. మరి నిజంగా నాయన ఇంటికి ఇలా అయింది అయి కాదు. మరి నాకు తగులు పిలిచారు, తగులు పిలిచారు ఆ పిల్ల గురించి. అవ్వులు వెళ్ళలేదు, పెద్ద కుటుంబం ఉన్నది కానీ ఏ కుటుంబాన్ని పనిలేదు. నాతో దేవుడు ఉన్నాడు అనుకున్నాను, నాతో దేవుడు ఉన్నాడు, దేవుడే చేస్తాడు ఈ పని అనుకో నా కొడుకుని తీసుకుని నేను వెళ్ళాను. వాళ్ళు చూస్తే పెద్ద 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 జన్మనాకు వచ్చేసారి. మా కొడుకు యాభై వేలు తప్పేశారు. తప్పు యాభై వేలు కదా, యాభై పైసలు ఇవ్వను, నాకు తెలియదు, పెళ్లి చేశారా పేరెంట్ చేశారా, అవును ఇష్టం లేదు అని చెప్పాను. అనేస్తే అప్పుడు ఏటైందంటే పదివేలకు దిగారు. పదివేల రూపాయలు ఇచ్చేసాను. చూడు అంతమంది అలా అంతమంది నా కొడుకే నేనే వెళ్ళాను. దేవుడు కార్యం చేశాడు అక్కడ. అంత గొప్ప దేవుడు అన్నమ్మ, నీకు వందనాలు, స్తోత్రాలు, దేవుడికి వందనాలు. మరి అలాంటి గొప్ప కార్యాలు చేశాడు దేవుడు. మరి అలాగే తండ్రి నాయన మరి మళ్ళీ ఏటైంది ఏటైందండి అంతమానం అస్తమానం దర్శనాలు వచ్చాడు, దర్శనాలు ఇచ్చాడు. నా దగ్గరకు వచ్చేసాడు. నాకు బాగానే పోయినా నా కాళ్ళ కాడ కుర్చీలు వేసుకోను, బైబిల్ చదివాడు. బైబిల్ చదువు నాకు బైబిల్ అమ్మ నాలుగు అధ్యాయాలు చదివాను, ఎంత అమ్మ బైబిల్ అని ఇచ్చాడు అనమాట. ఒకసారి పదకొండు గంటలు అయింది. శుక్రవారం ఉపవాసం ఉండేదాన్ని, పూర్తి ఉండిపోయేదాన్ని. శుక్రవారం ఉపవాసం ఉంటే మంచం మీద పడుకున్నాను. మంచం మీద పడుకుంది, నా పక్కన దేవుడు నా మంచం కాడ నిలబడిపోయినాడు. అలాగొచ్చు అమ్మో దేవుడు వచ్చాడని లేచిపోయాను అనమాట. దేవుడు వచ్చి అలా నిలబడిపోయాడు. మరి ఒకసారి ఏమైందంటే సూర్యుడు ఉంటాడు, సూ సూర్యుడు పొద్దుతే సూర్యుడు ఎలాగ ఉంటాడు, అగ్నిగా ఉంటాడు కదా. ఆ సూర్యుడు వచ్చు మా ఇంట్లోకి వచ్చింది. మా ఆయన అలా కూర్చున్నాడు, నేను ఎలా కూర్చున్నాను. మా మధ్యనే అగ్ని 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 సూర్యుడు సూర్యుడు మచ్చంగా ఎలాగుంటుంది అలాగే వచ్చేసి ఉంది, తిరుగుతుంది దొరికింది మా అమ్మ ముందునే. దేవుడు శిశువులు తీసుకొని ముంజూరు దగ్గర నిలబడ్డాడు. దేవుడి అతని శిశువులు ముంజూరు కూడా నిలబడ్డాడు. అది దర్శనం అన్నమాట. నిలబడ్డాడు. నిలబడిపోతే అప్పుడు మా ఆయనలోకి వెళ్ళలేదు, నాలోకి వెళ్ళలేదు, మళ్ళీ దేవుడి దగ్గరికే వెళ్ళిపోయింది అనమాట. అది అర్థం, దేవుడి అర్థం అది. మీరు ఎలాగ ఉంటును అలా అలా గెంచుతారు కానీ అది అన్నీ ఉంటుంది దేవుడు, అది అర్థం అన్నమాట. అర్థం అన్న మరోసారి ఏటైందంటే అది ఇంకోసారి మళ్ళీ దర్శనమే.
ప్రశాంతమైన జాగా నడుస్తున్నాను. నా కాలుకు మెత్తగా తగులుతుంది, నా కాలుకు జోడు లేదు, మెత్తగా ఒక రాయి లేదు, గడ్డి లేదు. అలాంటి తలంలో నేను నడుస్తున్నాను. అలాంటి పెద్ద తలం, అది పెద్ద తలంలో నడుస్తున్నాను. తలంలో నడుస్తుంటే మా పేరు స్థలాలు ఆవిడైతే నేను పిలుస్తుంది కానీ వెళ్ళలేదు. వెళ్ళకపోతే పక్కన వస్తుంది, స్వరం వస్తుంది, దేవుడు వస్తుండే, దేవుడు వస్తుండే, దేవుడు వస్తున్నాడు, దేవుడు వస్తున్నాడు ఉండు అని చెప్పని అంటున్నాను. నిజంగా నా దగ్గరికి దేవుడు వచ్చేసి నిజంగా నా అగిని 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 ఆయన తిట్టు అగిని మంటలు అగిని అగిని అతని మెడ ఇలా మూడు సార్లు ఇలా పామాను. అతని మెడ మూడు సార్లు పామి నాకు తెలివి వచ్చేసింది. దేవుడికే పామాను అనమాట. తెలివి వచ్చేసింది. దేవుడికి వందనాలు తండ్రి. ఎంత మంచి దేవుడు అంతే, ఎంత గొప్ప దేవుడు అంతే నాయన. నేను ఒక మూరుగురాలు ఎందుకు పనికి పోలేదాన్ని, నాకు జ్ఞానం జ్ఞాపశక్తి ఉండదు నిజంగా. మా ఆయన మారాడంతే ఆరు నెలలు టెక్కడగా ఉన్నాడు. తర్వాత తాగేశారు. తాగేసిన తర్వాత అప్పుడు ఏటైందంటే మళ్ళీ దేవా నీకు వందనాలు దేవా చూతులు తండ్రి నాయన తాగుడు తాగేస్తున్నావు మానే అన్నప్పుడు మానోడు కాదు. కానీ అతని పేరేటంటే మా పేర్లు ఎవరెట్టారు? పాస్టర్ దేవుడు ఎట్టాడు. మా అమ్మకు దేవుడు చెప్పాడు, పలానా బిడ్డలకు పలానా పేరు, పలానా పేరు, మా ఆయన పేరు పౌలు, నా పేరు ఇస్తేరి, ఇంకో మా అక్కకి ఏదో పేరు, ముగ్గురు పేర్లకి దేవుడు దేవుడు ఎట్టాడు మా పేర్లు. పాస్టర్ గారులు ఎట్టలేదు. పాస్టర్ గారితో చెప్తే పేర్లు పిలుస్తుంటారు అనమాట. ఆ పేర్లు మా పేర్లు దేవుడు ఎట్టాడు. మరి ఇంకోసారి ఏటయిందంటే మరి మరి యుద్ధాలతోను శైతాన్లు వచ్చు నన్ను దేవుణ్ణి విడిచిపెట్టమనేవారు. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి అనేవారు, నేను దేవుణ్ణి విడిచిపెట్టను అనేవారు. ఇలాగ దేవుడు ఆలకిచ్చాడు ఆలకిచ్చాడు నా నాతో మాట్లాడము. దేవుడు యుద్ధం చేశాడు, సైతాన్లతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి చిరు చెమటలు శర చిరు శిరాల మీద తెల్ల శిరాల మీద చెమటలు చెమటలతో కారిపోయి నా రెండు మా ఆయన మంచం అది, నా మంచం ఇది, మధ్యకొచ్చి మోకరించి నా గురించి ప్రార్థన చేశాడు దేవుడు. తెలుసా? ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప దేవుడు. అప్పుడు కాడి నుంచి నాకు సైతాన్లతో మాట్లాడలేదు. దుర్గాలమ్మ వచ్చేది, అమ్మ అచ్చరాలు వేస్తాను అనేది. ఎంత ఎంత సైతాన్లతో యుద్ధం చేసిన అతను నన్ను రక్షించుకున్నాడు దేవుడి. మరి గొప్పదైన దేవుడి కొందనాలు చెల్లించుకుంటున్నాను. మరి సరే ఏటైందంటే మరి సరే ఏటైందంటే దక్కున్న జ్ఞాపకం లేదు. అటువంటి దేవుడిని విడిచిపెట్టకండి. ప్రతి వాళ్ళు నమ్మాలా, ప్రతి వాళ్ళు దేవుడు రాజు, దేవుడు పరలోక రాజ్యం చూపించాడు. దేవుడు పరలోక రాజ్యాన్ని ఉన్నాను. పరలోక రాజ్యాన్ని ఏముందంటే పెద్ద సెరుసు ఉంది, ఆకాశానికి ఎత్తి సెరుసు ఉంది పరలోక రాజ్యాన్ని. ఆర్తంతో గెంతుతున్నారు, ఆర్తంతో పెదలి మీటింగాలు అవుతున్నాయి. పెద్ద సెరిసి అక్కడ మా అమ్మ ఉంది. మా అమ్మ చనిపోయింది. మా అమ్మని గలాస్తాను ఏదో పట్టుకొస్తుంది నాకు ఎజినందుకని పట్టుకొస్తుంటే నాకు తెలివి వచ్చేసింది అనమాట. తెలివి వచ్చేసింది. సంఘం పరలోక రాజ్యాన్ని కూడా సంఘం ఉంది, ఇక్కడ సంఘం కాదు అక్కడే సంఘం ఉంది. మళ్ళీ నేను అన్నాను, దేవా మరి నాకు మేడలు మిద్దెలు అన్నీ ఇచ్చావు, మరి నాకు నాకు పర్లోక రాజ్యాన్ని చిన్న పాకైనా ఇస్తావా పారించి పేరం చేసుకొని అందుకేనంతే నువ్వు పాక అడుగుతావా అని ఏటయిందంటే అంతస్తమైన అంతం చూపించాడు దేవుడు. కడుతున్నాడు ఇల్లు, ఈ ఇల్లు మనకు శాశ్వతం కాదు, పరలోక రాజ్యాన్ని ఉన్న ఇల్లు అంతస్తమైన అంతం చూపిస్తుండు. ప్రార్థించుకునేందుకు ఒక్కొక్క రూము ఇవన్నీ చూపించాడు దేవుడు. వీళ్ళందరూ మీరు రక్తాన్ని పొందారు, దేవుడిని నమ్ముకోయండి, మనకు శాశ్వతం కాదు, ఇల్లు మనవి కాదు, ఈ ఆస్తులు మనం కాదు, ఆస్తులు అంగులు ఉన్నాయి, ఎందుకు పనిచేయవు. దేవుడు పరలోక రాజ్యం అంత సున్నితంగా ఉన్నది, ఆ అర్థంతో గెంతుతున్నారు. మరి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి అలాగే మరి మరి అలాగే తండ్రి నాయన యేసయ్యా నీకు వందనాలు. మరి నా రక్షణ పొందాను, సైతాన్లకు ఆలోచించినాను. ఇంట్లోను మా ఇంట్లో టేబుల్ ఉండేది, ఆ టేబుల్ కాడ ఎన్ని బైబిల్ వేసుకోను దేవుడు చదివాడు. తెల్లారు ఐదు గంటల దాకా దేవుడు చదివాడు చదివాడు. మరి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మళ్ళీ అలాగే తండ్రి నాయన మరి ఏటైందంటే మరి గొప్ప దేవుడు, మరి గొప్ప తండ్రి నాయన నీకు వందనాలు సూత్రాలు చెల్లించుకుంటున్నాను. సూత్రాలు ఎన్నెన్నో దర్శనాలు ఎన్నెన్నో ఇచ్చాడనమాట. చాలా జ్ఞాపకం రాదు కానీ దేవుడు అందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరూ దేవుడిని నమ్ముకోయండి, దేవుడిని విడిచిపెట్టకండి. మన దేవుడు నాకు పెద్ద ఆపరేషన్ చేశాడు, డాక్టర్లు చేయలేదు, అమ్మగారులు చేయలేదు. తెల్లటి బట్టలు వేసుకొని తెల్లటి టోపీ వేసుకొని పెద్ద ఆపరేషన్ చేశాడు. ఆ ఆపరేషన్ ఎలాగ అయిందో, దేని గురించి అవుతుందో, బీడింగ్లు అయిపోతున్నాయి, ఆపరేషన్లు అవుతున్నాయి కదా, దేని గురించి అవుతుందో దేవుడు అవన్నీ నాకు చూపించాడు. అవన్నీ చూపించాడు దేవుడు, ఎలాగ అవుతుందో, ఎలాగ ఆపరేషన్లు ఎందుకు వస్తుందో అవుతున్నాయి అని అవన్నీ చూపించాడు దేవుడు. నాకు పెద్ద ఆపరేషన్ పెద్ద ఆపరేషన్ చేశాడు. కానీ నేను ఎక్కువ మందులు కూడా వాడలేదు. ఒక నాలుగు రోజులు ఎన్ని రోజులు పెద్ద ఆపరేషన్ వాడితే అంతే. నాకు దేవుడే సాయం చేశాడు అవన్నీ. నాకు దేవుడే ముట్టాడు, దేవుడే సాయం చేశాడు. మరి అలాగే మళ్ళీ ఏటైందంటే మళ్ళీ అప్పుడు చేసిన తర్వాత అప్పుడు ఏటైంది మర్చిపోతున్నాను. మరి దేవుడు మరి సంఘంలోను నేను సంఘానికి క్లీనింగ్కి వెళ్తాను. క్లీనింగ్కి వెళ్ళి ఆ రోజు ఒక రోజు మా మనమరాలు ఏటైంది, ఇంగ్లీష్ బైబిల్ రమ్మని, చిన్న బైబిల్ రమ్మంది. ఆ బైబిల్ రమ్మ నేను క్లీనింగ్కి వెళ్తే అప్పుడు తెస్తానని అనేసాను. వెళ్ళాను, ఆ వేళ ఎన్ని వెళ్ళాను, క్లీనింగ్ అయిపోయింది. మా మేనగోళ్ళు నేను వెళ్ళాను, వెళ్ళ మా తమ్ముడు కూతురు నేను వెళ్ళి తుడిచేసాం, కుర్చీలు వేసాం, వెళ్ళిపోవచ్చాను. అదే పైకి వచ్చింది. అత్త నువ్వు ఇవన్నీ చూసుకొని రా అని చెప్పి పైకి వచ్చింది. నేను ఒక బీరువాలో చూస్తే నేను ఇంకో బీరువాలోకి వెళ్ళబోతాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. నేను అలాగ నిలబడిపోనాను. ఏటి నాకు ఆ మాట, నాకు ఇంగ్లీష్ నాకు తెలియదు, నాకు చదువులేదు. అలాగే చర్చిలో నవ్వులు నేరు, ఎంత పెద్ద చర్చి జేమ్స్ గారిది, రమాబాసింగ్ సెరిసి అలా నిలబడిపోయాను, బలిపేట మీద నిలబడిపోనాను. కానీ నాకు ఆ మాటలేటి అర్థం అనేది. దేవుడు మాట్లాడాడు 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 ఊరుకున్నాడు అనమాట. అయ్యో దేవుడు ఊరుకుండా నాకు ఏటి తెలియదు కదా అని చెప్పి నేను ఇంటికి వచ్చేసాను. మరి దేవుడికి వందనాలు. కూర్చున్న దేవుడు మాట్లాడతాడు, నిలబడిన దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడితే అప్పుడు చిన్న మైకు నాకు అమ్ముతుంది అంతే చిన్నగా. మళ్ళీ ఒకసారి మా ఇంట్లోను మా పక్కింటి మనిషి బాగలేదు. బాగలేకపోతే నే కరుణ చూపిందని అలా ఆవిడ చెప్పలేదు. నాకు ముందు కబురు చూ చూపింది అనమాట. ముందు వచ్చిందే ఏ ఇదా కరుణ, కరుణ చూపుతా కరుణ నాను. అమ్మా నేను కూర్చున్నాను ఎలాగా కూర్చుండిపోతే అప్పటికో మంచం మీద కూర్చున్నాను. పేదగా నెగిస్తాను, మూడు గంటలకి నాలుగు గంటలకి నెగిస్తాను. కూర్చున్నాను. కూర్చొని ఏటయిందంటే అమ్మా నీ కరుణ చూపింది అన్నాడు దేవుడి. అది కలకోదు నిజమే.
కరోనా
కరోనా కరుణ చూపింది అన్నాడు దేవుడు. ఏటిపోయివా నా కరుణ చూపడం ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళను కదా, నా కరుణ చూపడం అంటే చాలా బాధపడ్డాను. నేను ఒకటే అన్నాను, మధ్యాహ్నం పదకొండు గంటలకి నేను దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రార్థన చేయబోతాడు నాకు ఇంత అట్టతో మాత్రలు వేసాడు దేవుడి. అట్టతో మాత్రలు వేసాడు, చిన్న మాత్రలు. ఆ మాత్రలు వేసుకున్నాను, కొంత తగ్గింది. దర్శనంలోని మూడు గొట్టాములు ఇచ్చాడు దేవుడి. ఆ గొట్టాములు వేసుకొని నాకు తగ్గింది దేవుడి. నాకు అది ఆ దేవుడు చేసిన మందులే నాకు, నాకు ప్రైవేట్ మందులతో నేను తగ్గలేదు, తగ్గింది దేవుడు. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి పక్కింటి ఆయనకి బాగలేదు. మళ్ళీ ఒకనాడు అలాగే కూర్చున్నాను నెగిసి కూర్చోబోతాడు కమ్మా పక్కింటి ఆయన చనిపోతాడే అని చెప్పాడు దేవుడు. ఇదేంటి పేబా నీ బిడ్డే కాదు, నిన్ను అమ్మని బిడ్డడే కాదు పేబా, ఎందుకు పేబాలో చనిపోతాను, తప్పు కాదని చెప్పి నేను దేవుడితో మాట్లాడాను. మాట్లాడిపోతాడు. మూడో రోజును మళ్ళీ అలాగే కూర్చున్నాను. నేను నెగిస్తాను అప్పుడు నెగిసి కూర్చున్నాను. కూర్చోడిపోతాడుకు మా చూడు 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 కరుణ చూడు కరుణ చూడు, వాళ్ళు ముంజూరుని చూడు ఎంత ఎత్తుకున్నాడో ఎంత తొలుపుగా ఉన్నాడో, చింకి చింకి బట్టలు చింకి చింకి బట్టలు, కరుణను చూడు కరుణను చూడు అని మాట్లాడుతున్నాడు. అది దర్శనం కాదు, కూర్చొనే ఉన్నాను. అప్పుడు కరుణను చూశాను. వాళ్ళు ముంజూరు దూరు దూరు, ఆ ముంజూరు కిందకు ఉంది కదా, ఆ ముంజూరు దూరనేక దూరం అలా ఒకటి వెళ్ళిపోయాడు, రోడ్డు ఎక్కిపోయాడు. కరుణ చూపించాడు దేవుడు. కానీ కరుణ చూపిన మందులు నాకు బాగా బాగా నాకు మందులు ఇచ్చాడు, మాకులు ఇచ్చాడు, నేను బాగు చేశాడు దేవుడు. అంత గొప్ప దేవుడు నిజంగానే తండ్రి. వెళ్ళి నమ్ముకోయి, ప్రతి వాళ్ళు నమ్ముకోయండి, చేసేయండి. తమ్ముడిని దేవుడి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే మళ్ళీ తండ్రి నీకు వందనాలు. మా చిన్న మనవరాలకి మరి పురుడాయి వచ్చింది, రెండు నెలలు నాలుగు ఐదు నెలలు అయింది, ఐదు నెలలు వచ్చింది. అయితే ఆ పిల్ల చనిపోయింది. చనిపోతే అప్పటికో కాలు చెయ్యి తీయదు, కాలు తీయదు, ఊపిరి లేదు. వాళ్ళిద్దరు భర్త భార్యలే ఉండాలి, మీరు ఇక్కడ ఉండండి, నేను హాల్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తాను. వాళ్ళు అక్కడ ఎట్టేసి నేను బయటకు హాల్లోకి వచ్చి నేను ప్రార్థన చేశాను. గంట ప్రార్థన చేశాను. గంట ప్రార్థన చేయబోతాడుకో కొంచెం ఒళ్ళు ఏడెక్కింది, కాలు చేయి తీస్తుంది. దేవుడు కొందనాలు, దేవుడు బాగు చేశాడే. మళ్ళీ అక్కడ మరి మా మనవడికి బాగలేదు. మనవడికి బాగలేకపోతే
అంటే మనవరాలంటే కూతురు కూతురా?
కొడుకు కూతురు దాసు గారు అప్పుడు కొడుకు కొడుకు పిల్లడు పుట్టాడు రా, బండి మీద వేసుకొని తిరిగాడు అనమాట. తిరిగితే ఏటైంది, ఎవరో ఏం చేసేసారు అది నాకు తెలియదు. ఇంకా తెలియకపోతే నేను ప్రార్థన చేసేదాన్ని, తగ్గేది కాదు. అప్పుడు ఒక ఆవిడ మీద పడి దేవుడి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క మీద పడి దేవుడి అప్పుడు చెప్పాడు అనమాట, ఎక్కడికి వాళ్ళ దేవుడిని నమ్మనేది వాళ్ళు, నేను ఒక్కదాన్నే నమ్మాను, వీళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్ళండి అని చెప్పాను అన్నాడు. ఒక ఆవిడ అన్నది, మరి నీ బిడ్డ ప్రార్థన చేయ, నా బిడ్డ ప్రార్థన నేను ఆలకిస్తున్నాను, తీసుకెళ్ళండి అన్నది. అప్పుడు ఒక కంచరపాలెం వాళ్ళ అక్కల ఇంటికి తీసుకెళ్ళిపోయి అక్కడ బాగు చేసుకొని అక్కడే ఉన్నారనమాట. అక్కడే ఉంటే తెల్లారినేసి వచ్చారు. తెల్లారినేసి వచ్చి మళ్ళీ అదే టైంలో నొప్పి వచ్చింది. నొప్పి రాబోదాడు దేవుడిని అడిగాను, ఏడు తండ్రి నువ్వు చెప్పిన ప్రకారంగా చేయమన్నావు కదా, చేశారే, మళ్ళీ నొప్పి వస్తుంది ఏటి పై అని అంటే నేను చూడు చూడు. అప్పుడు ఏటైంది, ఆ కాగితాలు ఏయో చెట్టు సీతాఫలం చెట్టు మీద వేసేసింది అనమాట. ఆ చెట్టుతో నేలబడ్డాడు సిల్లింగోడు, సిల్లింగోడు చెట్టుతో నేలబడ్డాడు. ఆహా ఇదా కారణమని అనుకున్నాను. తెల్లారిని వేసాను, ఆ రెమ్మ ఇరిసేసి గడ్డలో పడచేసాను. అప్పటి నుంచి ఆ పిల్లడికి తగ్గిందనమాట. మరి దేవుడు అంత గొప్ప కార్యాలు చేశాడు. మరి అంత దేవుడు మరి అలాంటి దేవుడు చేశాడు అంటే అంత చాలా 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 కార్యాలు చేశాడు దేవుడు. మరి మరి ఇంత కాదు, మరి దేవుడు గొప్ప దేవుడు. వీళ్ళు కూడా అందరూ నమ్ముకోయండి, చేసేయండి. ఎప్పుడు దర్శనాలు దర్శనాలు దర్శనాలు. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
వందనాలండి.
ఏంటి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకోదా.
మరి చాలు.
మళ్ళీ
మరి వందనాలండి. మరి దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా మాట్లాడే దేవుడు అండి. చూసారు కదా ఈ అనుభవాలు, ఎన్నో దర్శనాలు, ఎన్నో కలలు అన్నమాట. దేవుడు చదువులేని వారిని అందరినీ ప్రేమించే దేవుడు అండి. మనకి ఆసక్తి ఉండాలి కానీ దేవుడే మనల్ని ప్రేమించి నడిపిస్తాడు. మరి ఎస్తేరమ్మ గారి కుటుంబం కోసం దయచేసి ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి. నాకేం చెప్పాడు అంటే, నాకేం చెప్పాడు దేవుడి, మూడు సార్లు ప్రార్థన చేసి కూర్చో, అంతమాత్రం కూర్చోవద్దు అనేసాడు.
ఇంకా.
అలాగే ఎవరికి బాగానేపోయినా పేర్లు దేవుడే చెప్తాడు నాకు. ఆ పేరు చెప్తే వాళ్ళకి ప్రార్థన చేస్తాను. నాకు ఎవరెవరు ఉండిపోతున్నారు, ఎవరెవరు చేశారు అవన్నీ చెప్పారు. మళ్ళీ నేను దేవుణ్ణి అడిగాను, ఒక్కడు కాదు గ్యాప్ ఉండదు కానీ నాకు దేవుణ్ణి అడిగాను. కొన్ని రాజ్యాల నుంచి వార్తకి వెళ్ళాను, నా ద్వారా ఏంటి ఆత్మలు రచించావు పైబా నాకు తెలియదు అని అంటే ఆ రాత్రి దేవుడి దర్శనంలో ఎంత గోధుమ చెట్టు చూపించాడు దేవుడు. ఇన్ని ఆత్మలు నీ ద్వారా రచించా, ఎన్ని గోధుమ చెట్టు చూపించాడు దేవుడు. అప్పుడు నాకు ఎంత ఆనందంగా అయిందో, ఎంత సంతోషంగా అయిందో తండ్రి. ఇప్పుడు వెళ్ళలేదు కానీ అప్పుడు పది రాజ్యానికి ఎల్లోలు, సువార్తకి ఎల్లోలు దేవుడు చూపించాడు నాకు, అదే చాలు. మేము దేవుడి కొందనాలు సూత్రాలు ఎన్నో కార్యాలు ఎన్నో చేశాడు. మరి దేవుడి కొందనాలు. మా మా కూతురు కొడుకు అయితేనే ఇరవై నాలుగు ఓతులు ఇరవై నాలుగు చిన్నపిల్లడే పెద్ద ఆసుపత్రిలో అడచేసి తల్లిదండ్రులు వచ్చేసారు నన్ను ఎట్టేసి. ఆ రాత్రి తెల్లవారులు ప్రార్థన చేస్తూ దేవుడు అంత నమ్మ ఏలమ్మకి చెయ్యు చెయ్యు చెయ్యు, ఎలా కప్పేసింది పిల్లడు ఎందుకు బాధకు, చెయ్యు చెయ్యు అని దేవుడు మాట్లాడాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడాడు. ఆ పిల్లడికి చష్ట వచ్చింది, మరి బాగున్నాడు ఇప్పుడు. మరి నా కూతురు ఆపరేషన్ పెద్ద ఆపరేషన్ అయింది. పెద్ద ఆపరేషన్ పై పై వారు పై వాళ్ళు మాట్లాడేది ఏమో మాటలు, ఆపరేషన్ తర్వాత ఏం మాట్లాడేదో తెలియదు. ఇచ్చినా రేగిపోయింది. అప్పుడు నాకు కౌరంపు నేను వెళ్తే అప్పుడు ప్రార్థన చేశాను, తగ్గింది. అప్పుడు మామూలుగా డాక్టర్ వచ్చి ఇంజక్షన్ వేశాడు, అప్పుడు ఆ బిడ్డకు తగ్గింది. ఎన్నో కార్యాలు మరి దేవుడు చాలా కార్యాలు చేశాడు దేవుడు. మరి ఎంతంత కార్యాలు చేయలేదు. నాకైతే గ్యాప్ చేస్తుండదు తండ్రి, నీకు వందనాలు ప్రభాసుతులు తండ్రి.